Vemulawada వివేకానంద హై స్కూల్లో శనివారం ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో హాజరై రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ ఆటలు, దాండియా ఆటలు ఆడి ఉత్సాహంగా పండుగను జరుపుకున్నారు. ప్రిన్సిపల్ గడిల సృజన మాట్లాడుతూ విద్యార్థులు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని, భావితరాలకు అవగాహన కలిగించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గడిల ప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ముందస్తుగా బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో ప్రధానంగా ఈ పండగ మహిళలకు చాలా ప్రాధాన్యమైనటువంటిది. సో బతుకమ్మ అనగా బతుకును నేర్పేటువంటి పండుగను బతుకమ్మగా చెప్తుంటాం. ఈ పండుగను ప్రధానంగా భాద్రపద మాసంలోని చివరి వారంలో నుండి ప్రారంభమవుతుంది. ఇది బొడ్డెమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మ చివరికి పోతుంది. దీన్ని 7 రోజులు కొన్ని మా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో 7 రోజులుగాను, కొన్ని ప్రాంతాల్లో 9 రోజులుగాను జరుపుకుంటారు. మొదటగా ఉన్నటువంటి బతుకమ్మ దాదాపుగా అటుకుల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, తర్వాత ముద్ద బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అనేటువంటి పేర్లతోటి పిలుచుకొని చివరికి ఈ పండుగను పారేటువంటి నిధిలో నిమజ్జనం చేస్తారు. ముఖ్యంగా ఈ పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే గతంలో నవాబుల యొక్క తర్వాత పెత్తందారుల యొక్క వాళ్ళ యొక్క ఆకృత్యాలకు ఎంతోమంది మహిళలు ఆత్మహత్యలు చేసుకోవడం కూడా జరిగింది. దానికి ప్రతీకగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు వాళ్ళను గుర్తించుకోవడం కొరకు బతుకమ్మ బతుకు అమ్మ అని అనుకుంటూ పాటలు పాడుతూ లయబద్ధంగా ఒక వర్తులాకారంలో తిరుగుతూ వాళ్ళకు అందమైనటువంటి సౌభాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
First of all, a happy Navaratri and happy Bathukamma advancedly. We are celebrating this Bathukamma festival every year in our school, and this is also called our Telangana main state festival and a monsoon blossom festival that we celebrate this for 9 days. So every woman folk will celebrate this festival, and we worship the goddesses Durga Devi for 9 days. And our students also feeling very happy and they are enjoying a lot by playing a Bathukamma. And advancedly happy Navaratri and happy Bathukamma. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోత్స్న. వివేకానంద ఉన్నత పాఠశాలలో నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో మేము ముందస్తుగా బతుకమ్మ సంబరాలను నిర్వహించుకున్నాము. బతుకమ్మ అనగా మనకు గుర్తుకొచ్చేది తెలంగాణ. తెలంగాణలో 9 రోజుల పాటు బతుకమ్మను మహిళలందరూ కలిసి ఆడుతుంటారు. బతుకమ్మను తంగేడు, గునుగు, పట్టుకుచ్చు వంటి పూలతో తయారు చేసి మహిళలందరూ దాని చుట్టూ ఆడి గంగమ్మ ఒడికి చేరుస్తారు. దీన్నే బతుకమ్మ అంటారు. ధన్యవాదాలు.
Everyone, my name is G. Srinidhi. I am from 10th standard from Vivekananda High School. We are celebrating Bathukamma celebrations in our school. This is our last celebration in our school. I missing very much this school, and we are celebrating Bathukamma celebrations 9 days. Womanhood and nature. Thank you.
Vemulawada పట్టణ ప్రజలందరికీ, ముందస్తుగా మహిళలకి బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు. ఈ తెలంగాణలో ఒక పెద్ద పండుగ ఈ బతుకమ్మ పండుగ. బతుకమ్మ అంటే బతుకునిచ్చేదని మనం తల్లి పార్వతీదేవిగా కొలుస్తాము. అంటే ఆ తల్లి పార్వతి సజీవంగా ఉందని రకరకాల పూలతోని మనము ఆ బతుకమ్మను పేర్చి 9 రోజుల పాటు పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తాము. కానీ vemulawada లో సద్దుల బతుకమ్మ 7 రోజులకే జరుగుతుంది. ఇక్కడ అందరూ ఆటపాటలతో కోలాటాలతో ఈ పండుగను చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. మా వివేకానంద పాఠశాల తరఫున vemulawada పట్టణ ప్రజలందరికీ దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.